Audio Jungle.
Sudhakar Reddy గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ గ్రామాల సీనియర్ కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి అందరికి కూడా, ముఖ్యంగా జవలాపురం సోదర సోదరిమణులకి మీ అందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు ఎర్రుపాలెం మండలంలో అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి పంచాయతీరాజ్ రోడ్లు, ఆర్అండ్బి రోడ్లు రెండింటికి కలిపి భూమి పూజ కార్యక్రమం చేసుకొని పనులు మొదలుపెట్టడం కోసం బయలుదేరాం. చాలా సంవత్సరాల నుంచి ఎర్రుపాలెం మండలం గతంలో రెండు వేల నాలుగు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేంత వరకు కూడా చాలా ఇబ్బందిగా ఉండేది ఇక్కడ రావాలంటే కూడా. రెండు వేల నాలుగులో అప్పుడు సిఎల్పి లీడర్గా ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే మదర్ నుంచి ఎర్రుపాలెం రావటానికి డబల్ రోడ్ని రెండు వేల తొమ్మిది తర్వాత మనం మొదలుపెట్టుకుని ముందుకు వచ్చాం. మధ్యలో ఉన్నటువంటి ఆర్ఓబీలు సంబంధించి కూడా శాంక్షన్ చేసుకొని ఈరోజు ఎక్కడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా నడుస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఎర్రుపాలెం మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలకు లింక్ రోడ్లు లేనటువంటి గ్రామాలకు కూడా చాలా గ్రామాలకి మనం రోడ్లు శాంక్షన్ చేసుకొని వాటన్నింటిని పూర్తి చేసుకున్నాం. కానీ గత పది సంవత్సరాలుగా ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ ప్రాంతానికి కావాల్సినటువంటి అభివృద్ధికి సంబంధించి రోడ్లు కానీ ఇతరత్ర కార్యక్రమాలు రాకపోవటం వల్ల చాలా వెనకబడిపోయి ఉన్నాం. ఈ వెనుకబాటుతనాన్ని స్పీడ్గా ఉరికించాలనేదే ఇప్పుడున్నటువంటి ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క ఆశ, ఆలోచన కూడా. అందుకోసమే ఉదయం నుంచి మొదలు పెడితే సాయంత్రం వరకు పనులకు సంబంధించి మొదలుపెట్టి వెంటనే అక్కడ అంతే స్పీడ్గా ఇంకో గ్రామానికి పోయి పనులు మొదలుపెట్టే కార్యక్రమం చేసుకుంటే తప్ప ఈ పదేళ్ల వెనుకబాటుతనాన్ని మనం అధిగమించలేం.
ఒక దగ్గర భూమి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి అక్కడే ఒక గంట ఉపన్యాసం చెప్పుకుంటూ కూర్చుంటే ఇంకో పదేళ్ళ అభివృద్ధి కార్యక్రమాలను మనం ఆఫ్ చేసిన వాళ్ళం అవుతాం. అందుకే మన కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి అందరికి కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేశాను. పదేళ్ళు పని లేక, అభివృద్ధి కార్యక్రమాలు లేక చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మనం ఒక్క నిమిషాన్ని కూడా వృధా చేయకుండా ఉరుకులు పరుగులతో మొదలుపెట్టినటువంటి ఈ పనులను స్పీడ్గా చేసుకుంటూ పోతే తప్ప ఈ పదేళ్ల వెనుకబాటుతనాన్ని మనం కవర్ చేయలేము. కాబట్టి ఆ ఉరుకులు పరుగులతోనే ఎక్కడ ఉపన్యాసాలు చెప్పకుండా మనం భూమి పూజ చేసి వెళ్తూ ఉన్నాం. దీన్ని కార్యకర్తలు, నాయకులు కూడా అర్థం చేసుకోవాలి. ఒకవేళ పొరపాటున మనం అందరం లేదు లే మన దగ్గర పని మొదలు పెట్టించాము కదా, ఒక గంట మన అందరితో మాట్లాడి ఉపన్యాసం చెప్పిస్తే బాగుంటుందని అనుకుంటే ఇంకో పదేళ్ళ అభివృద్ధి కార్యక్రమాన్ని మనం ఆపిన వాళ్ళం అవుతాం. ప్రతి నిమిషం ప్రతిరోజు ఈరోజు చాలా విలువైంది. ఒక్క నిమిషాన్ని కూడా వృధా చేయకుండా ఈ ప్రాంత అభివృద్ధి కోసం నాతో పాటు మీ అందరినీ కూడా ఉరుకులు పెట్టిస్తాను. ఉరుకులు పెట్టాల్సిందే, ఎవరు ఆగటానికి కూడా వీలు లేదు. ఇది ఆ స్పీడ్లో మనం అందరం నడిస్తేనే మనం అనుకున్న లక్ష్యాన్ని చేరగలం. ఇప్పుడు జమలాపురం నుంచి, ఎర్రుపాలెం నుంచి వయా జమలాపురం టు వెంకటాపురం, రావులపాలెం, మున్సిపల్ వరకు ఆర్ఎంబి రోడ్డుని దాదాపు ఇరవై ఐదు కోట్లతో డబల్ రోడ్డుగా చేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఆ మెయిన్ రోడ్డుకి మన రాష్ట్రం నుంచి, మన ప్రాంతం నుంచి, మన మండల హెడ్ క్వార్టర్ నుంచి లింక్ కలుపుతూ ఉన్నాం. దీనివల్ల రవాణా సౌకర్యం విపరీతంగా పెరిగి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత వాసులందరికీ ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. గతంలో కూడా జమలాపురం నుంచి రేవుడిచెర్లకు రోడ్డు వేయాలంటే మధ్యలో గుట్ట ఉంది, చెరువు ఉంది, దీని మీద అసాధ్యం, ఇది అయ్యే పని కాదన్నారు. గుట్టను పగలగొట్టైనా రోడ్డు వేస్తాం కానీ ఆపం అని చెప్పాం. తొలుసుకుంటే రోడ్డు వేసాం. వేయటమే కాదు, జమలాపురంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో దీన్ని టూరిజం ప్రాజెక్టుగా కూడా డిక్లేర్ చేశాం. సరే, గత పది సంవత్సరాలు అలసత్వం వలన అది ముందుకు పోలేదు. ఇప్పుడు మళ్ళీ తిరిగి ఈ రోడ్లు బాగు చేసుకోవటమే కాకుండా టూరిజం ప్రాజెక్టుని మళ్ళీ శాంక్షన్ చేపించి ఇక్కడ జమలాపురం చెరువు నిత్యం ఆహ్లాదకరంగా ఉండేటట్టుగా ఈ ప్రాంత ప్రజలందరూ దీన్ని ఒక అద్భుతమైనటువంటి టూరిజం ప్రాజెక్టుగా చూసేటట్టుగా దీన్ని అభివృద్ధి చేయటమే మన ముందున్నటువంటి లక్ష్యం చేస్తా ఉన్నాం. ఆల్రెడీ దాని ప్రపోజల్స్ కూడా పంపించాం. కొద్ది రోజులు శాంక్షన్ చేసి మళ్ళీ తిరిగి వచ్చి దానికి కూడా భూమి పూజ కార్యక్రమాలు చేస్తాం. ఇక్కడ అట్లాగే ఇదే జమలాపురం చెరువుకి ఎప్పుడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా ఉంచుకోవాలని చెప్పి మనం ఆ రోజుల్లోనే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఎన్ఎస్పి మెయిన్ కెనాల్ నుంచి ఒక తూము అధికారికంగా పెట్టి ప్రతి సంవత్సరం పోయి వాళ్ళ తూము పాల్గొట్టడం, వాళ్ళ కేసులు పెట్టడం కాకుండా అధికారికంగా ఒక తూము పెట్టి ఆ మెయిన్ కెనాల్ నీళ్ళు వచ్చినప్పుడల్లా ఈ చెరువు నింపే కార్యక్రమాన్ని చేపట్టారు. నేను బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా చేయాలని చేసుకుంటూ ముందుకు పోతుంది. ఇప్పుడు కూడా నేను మళ్ళీ వస్తా ఉంటే రైతులు చెప్తా ఉన్నారు, చెరువులో నీళ్ళు ఎండిపోయాయంటే రాలేదంటే నేను ఎప్పుడూ ఎన్ఎస్పీ అధికారులతో కూడా మాట్లాడాను. జోన్ వన్ జోన్ టూ పూర్తిగా జోన్ త్రీ ఇచ్చినప్పుడు వెంటనే ప్రత్యేక దృష్టి సారించి ఆ తూము లేపి దీనికి నీళ్ళు వచ్చేటట్టుగా దీన్ని నింపి బ్యాలెన్స్ రిజర్వాయర్ అయ్యేటట్టుగా చూసుకోవాలని కూడా చెప్పాను నేను. తప్పనిసరిగా భవిష్యత్తులో జమలాపురం అనేది ఈ ప్రాంతమే కాదు, ఈ రాష్ట్రానికి కూడా ఒక ఒక ముఖ్యమైనటువంటి పర్యాటక కేంద్రంగా మారేటువంటి ప్రణాళిక తయారు చేస్తున్నాం. మనం ఇంకొంచెం ముందు పోతే ఇంకా ఇనిద్రమ్మ చెరువు కూడా ఉంది. ఆ చెరువు కూడా చాలా బాగుంటుంది. రెండు గుట్టల మధ్యలో అడవిలో అద్భుతంగా ఉన్నటువంటి ఆ చెరువు కూడా దానికి కూడా ఒక రోడ్డు వేసి అటు ఇటు పక్కన ఆ ఒక గుట్ట పైన పర్యాటక కేంద్రాలకు సంబంధించినటువంటి పర్యాటకులు రావటానికి కావాల్సిన వసతులు ఏర్పాట్లు అన్ని చేసి దాన్ని కూడా మనం మ్యాప్లో అంటే పర్యాటక మ్యాప్లో ఈ ఇనిద్రమ్మ చెరువుని, జమలాపురం చెరువుని మొత్తం ఇంటర్నెట్లో పర్యాటక దాంట్లో పెట్టేస్తాం. భక్తులు పర్యాటక కోసం వచ్చేవాళ్ళు కేవలం ఈ రాష్ట్రమే కాదు, దాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు కూడా దీన్ని చూసుకొని ఇక్కడ బాగా ఉంది, ఇక్కడికి వచ్చి మనం రెండు రోజులు ఉండిపోవచ్చు అనేటువంటి ఆలోచన ఉండేటట్టుగా దీన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతే ఎర్రుపాలెం మండలం పటం అద్భుతంగా అభివృద్ధి చెందింది. దానికోసం కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తూ ఉన్నాం. అట్లా నేను సరే నిధులు ఎన్ని ఇచ్చాము, ఏం చేస్తున్నాం అనేది మనం చెప్పుకుంటూ పోయేదానికంటే కూడా ఉదాహరణకి ఇవాళ మనం గతంలో ఈ జమలాపురం చెరువుకి గుట్టను ఎట్లా పగలగొట్టి రోడ్డు వేసాము, ఎర్రుపాలెం మండలం జమలాపురం నుంచి మొదలైతే, ఎర్రుపాలెం హెడ్ క్వార్టర్ నుంచి మొదలైతే ఇటు నుంచి రైట్ సైడ్ నుంచి రేడుచర్ల మీద నుంచి కొత్తపాలెం నుంచి మొదలైతే ఆ నుంచి అక్కడ ఉన్నటువంటి గట్ల గౌరవరావు వరకు రోడ్డు వేయాలి. మీరు గట్ల గౌరవరావు వరకు దాన్ని ఆ లింక్ కలపాలంటే అక్కడ ఉన్నటువంటి గుట్ట అడవి మధ్యలో నుంచి వెళ్తా ఉంది. ఆ గుట్ట మీద నుంచి రోడ్డు అనేది అసాధ్యం అని చెప్పారు. నేను చెప్పా మన వాళ్ళందరూ, నేను కూడా ఒకరోజు వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి చూశాను. మీరు పోయి చూసిరండి, ఒకసారి కాదు నాలుగైదు సార్లు చూసిరండి. ఏ ప్రాంతం నుంచి అనువైన ప్రదేశం ఉందో ఆ విధంగా రోడ్డు వేసుకుంటూ పోదామని చెప్పి ఆ రోడ్డును కూడా శాంక్షన్ చేసి ఈరోజు భూమి పూజ చేసి వస్తా ఉన్నాను. ఇవాళ ఈ గుట్టల్లానే అక్కడి నుంచి కొత్తపాలెం నుంచి గుట్టల మీద నుంచి గట్ల గౌరవం వరకు తీసుకుని వస్తున్నాను. గట్ల గౌరవం నుంచి సత్యనారాయణపురానికి, సత్యనారాయణపురం నుంచి అటు నరసింహాపురం దాకా ఇటు వేసే లింక్ రోడ్డుకి అటు కలుపుతాం. అటు పోతే ఆ నుంచి మనం భీమవరం నుంచి మనం కాసారం అంటే భవానీపురం నుంచి భవానీపురం అగ్రహారంకి వెళ్ళి భీమవరం నుంచి అసలు భవానీపురం కూడా లేదు రోడ్డు, అప్పుడు మనమే వేసాం రోడ్డు. ఆ రోడ్డు అక్కడి వరకే ఆగిపోయి ఉంది అడవిలో. అక్కడ నుంచి మళ్ళీ తీసుకొని వచ్చి అటు నుంచి కాసారం నుంచి ఆ రోడ్డును తీసుకొచ్చి కలిపి ఇటు నుంచి మనం కొత్తపాలెం నుంచి జమలాపురం, రేవుడిచెల్ల, కొత్తపాలెం, గట్టగారం, సత్యనారాయణపురం, నరసింహాపురం వరకు ఇటు కలిపి అటు నుంచి మళ్ళీ బనగలపాడు, భీమవరం, భవానీపురం అటు నుంచి తీసుకొచ్చి నరసింహాపురం కలిపితే ఎర్రుపాలెం మండలం మొత్తానికి ఒక రింగ్ రోడ్డు లాగా ఈ రోడ్డు డెవలప్ అయ్యి ఎట్ గ్రాస్ రోడ్డు. సో ఎటు నుంచి ఎక్కడ పోయినా కానీ ఎర్రుపాలెం మండలంలో పోవటానికి రాకపోకలకి రైతులకు కానీ విద్యార్థులకు కానీ లేకపోతే భవిష్యత్ తరాలకు కానీ ఉపయోగపడేటట్టుగా ఈ మండల అభివృద్ధి కోసం ఒక ప్రత్యేక ప్రణాళిక తయారు చేసుకుని ముందుకు పోతూ ఉన్నాను. దాంట్లో భాగంగానే ఇప్పుడు నేను చెప్పినవన్నీ భవిష్యత్తులో చేస్తానని కాదు, ఆల్రెడీ నేను అన్ని తిరిగి ఆలోచన చేసి శాంక్షన్ చేసి భూమి పూజ చేసినటువంటి రోడ్ల వివరాలు చెప్పాను నేను ఇప్పుడు. సో ఈ ఈ పనులు కొద్ది రోజుల్లోనే మొదలవుతాయని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, ఇంకా ఎక్కువసేపు నన్ను ఇక్కడే మీరు ఆపితే ఇంకా పది గ్రామాల నష్టం జరుగుతుంది కాబట్టి నన్ను త్వరితగతిన మీరు ఏమనుకోకుండా అన్యదా భావించకుండా ఇక రెండు మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి కట్లేరుకు సంబంధించి మోడర్నైజేషన్, దానికి సంబంధించి ఆ మోడర్నైజేషన్ కూడా కావాలంటే నిధులు శాంక్షన్ చేశాం. కొద్ది రోజుల్లో టెండర్ పిలుస్తారు, పనులు మొదలుపెట్టి దానికి సంబంధించి కూడా చేస్తారు. అట్లాగే కట్ కట్లేరు పైన బ్రిడ్జ్లకు సంబంధించి కూడా పనులు మొదలవుతాయి. అట్లాగే థర్డ్ జోన్లో ఉన్నటువంటి ఎర్రుపాలెం మండలానికి సంబంధించి మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఎన్ఎస్పి కెనాల్కి సంబంధించి ఖమ్మం జిల్లాలో ఎర్రుపాలెం మండలం ఉన్నప్పుడు కూడా మనం థర్డ్ జోన్లో పెట్టడం వల్ల ఎప్పుడు కూడా నీళ్లు రావటం బాగా ఆలస్యం అవుతుంది, ఏడ నాట్లు వేసుకునే కార్యక్రమం కూడా ఆలస్యం అవుతుంది. కాబట్టి దీన్ని సెకండ్ జోన్లో తీసుకొని రావాలనేది ఈ ప్రాంత చిరకాల ప్రజల వాంఛ. ఆ వాంఛను కూడా నిజం చేయటం కోసం దానికి కావాల్సినటువంటి సర్వేలతో సహా మ్యాప్స్ అన్ని తయారు చేసి రేపు పొద్దున ప్రజెంట్ చేస్తా ఉన్నారు ప్రభుత్వానికి. దానికి సంబంధించి కూడా దానికి సంబంధించి కూడా తప్పనిసరిగా త్వరలోనే ఆ డిజైన్స్ అన్ని అయిపోయిన తర్వాత మీకు జీవో ఇచ్చే కార్యక్రమం చేస్తాం. దానికి సంబంధించి బడ్జెట్లోనే ప్రజెంట్ చేసేటప్పుడు ప్రత్యేకంగా ఐదు వందల కోట్ల రూపాయలు దానికోసం కేటాయించడం కూడా జరిగింది. అంటే ఎర్రుపాలెం మండలం నీటి ఇబ్బంది లేకుండా ఏ గ్రామానికి కూడా వ్యవసాయానికి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం చేస్తున్నాం. మనం గతంలో మంచినీటి కోసం కూడా మనం ఫ్యాక్టరీ దగ్గర నీళ్లు తీసుకొని అన్ని గ్రామాలకు ఇచ్చే కార్యక్రమం చేపట్టాం. సరే, మధ్యలో వీళ్ళు మిషన్ భగీరథ అని చెప్పి దాన్ని తాళాలు వేసి పని కాకుండా లోపల బంద్ చేసి పెట్టారు. దానివల్ల చాలా గ్రామాలకు నీళ్లు పోకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఇప్పుడు నేను దాన్ని దీన్ని రెండింటిని రిపేర్ చేసి అన్నింటినీ వాడకంలో తీసుకొని రావాలని చెప్పాను. దానికి ఏమైనా రిపేర్లు కావాలంటే నిధులు కూడా చాలా పది సంవత్సరాల నుంచి వాడకంలో లేదు కాబట్టి ఏమైనా కావాలంటే కూడా నిధులు శాంక్షన్ చేస్తామని చెప్పాం. ఇప్పుడు వాళ్ళు మనం కొత్తపాలెం పోతే వాళ్ళు అదే చెప్తా ఉన్నారు, నీళ్ళు రావట్లేదండి, మంచి నీళ్ళు రావట్లేదని. సో ఇక్కడ సోర్స్ పెట్టుకొని, అద్భుతమైన సోర్స్ పెట్టుకొని, మంచి కట్టుకొని పైప్ లైన్ వేసుకొని నీళ్లు గ్రామాలకు రాకుండా పదేళ్ల నుంచి ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఏంటని వెంటనే నేను వాళ్ళకి మన ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా మాట్లాడాను. వాళ్ళకు కూడా చెప్పి తొందరగా అన్ని గ్రామాలకు నీళ్ళు వచ్చే ఏర్పాటు చేశాను. లేకపోతే రుణమాఫీకి సంబంధించి కూడా ఎవరు ఊహించని విధంగా ఎవరు ఊహించని విధంగా రాష్ట్ర చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలో కూడా, దేశ భారతదేశ చరిత్రలో కూడా ఏ రాష్ట్రంలో కూడా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి, అది కూడా మొదటి సంవత్సరంలో పూర్తి చేస్తామని ధైర్యంగా చెప్పి చేసినటువంటి చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఎక్కడా లేవు. జులై పదిహేను నాడు జీవో ఇచ్చాం చేస్తామని. జులై పద్దెనిమిదో తారీఖు నాడు అంటే పదిహేను నుంచి పద్దెనిమిదో తారీఖే మొదటి విడతలో లక్ష రూపాయలు ఉన్నటువంటి వాళ్ళందరికీ డబ్బులు వేసేసాం బ్యాంకుల్లో. జులై ముప్పై తారీఖు వచ్చేవారికల్లా అసెంబ్లీ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి, ఆలస్యం అయితే ఇబ్బంది వస్తుంది అనేటువంటి ఆలోచనతో అసెంబ్లీ ప్రాంగణంలోనే లేట్ చేయకుండా ఉండాలని చెప్పి లక్షన్నర వరకు రుణాలు ఉన్నటువంటి వాళ్ళకి మళ్ళీ ఒక ఏడు నుంచి ఎనిమిది వేల కోట్లు వేసి, మళ్ళీ మొన్న ఆగస్టు పదిహేను నాడు వైరాలో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చారు. ఆ సందర్భంగా మూడో విడతగా రెండు లక్షల వరకు, రెండు లక్షల లోపల రెండు లక్షల వరకు ఉన్నటువంటి వాళ్ళందరికీ ఉపయోగపడేటట్టుగా దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇప్పటికే మనం రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు రిలీజ్ చేసి బ్యాంకులు పంపించేశాం. ఒకటే రోజు మిషన్ మీటర్కి ఈ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రెండు లక్షల లోపులో ఉన్నటువంటి రైతులందరికీ ఇచ్చే క్రమంలో బ్యాంకులు ఇచ్చిన సమాచారం ప్రకారం, కోఆపరేటివ్ సొసైటీస్ ఇచ్చినటువంటి సమాచారం మేరకు అందరికీ క్లియర్ చేసుకుంటూ పోతా ఉన్నాం. ఇక రెండు లక్షల పైబడి ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి కూడా రెండు లక్షల పైబడి ఉన్నటువంటి రుణాలకు సంబంధించిన నిధులు కూడా ఆ పైన ఉన్నటువంటి డబ్బుని మీరు కట్టుకుంటే రెండు లక్షల వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎంత బాకీ ఉందో అది కూడా వేసేస్తామని చాలా స్పష్టంగా చెప్పారు.
ఇది క్లియర్. రైతులకు ఎవరికైనా నేను మరొకసారి చెప్తా ఉన్నాను, రెండు లక్షల పైబడి ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆ పైన అమౌంట్ ఎంత ఉందో అది మీరు కట్టుకుంటే అప్పుడే రెండు లక్షల వరకు ప్రభుత్వం మళ్ళీ మీరు కట్టుకుని వెంటనే సమాచారం వ్యవసాయ శాఖ ఇస్తే వెంటనే మీ అకౌంట్కి రెండు లక్షల వరకు డబ్బులు జమ చేసే బాధ్యత కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చేస్తుందని కూడా మీ అందరికీ నేను మాటిస్తా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా సరే మనం చూసాం, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి ధనిక రాష్ట్రాన్ని చేతిలో పెడితే ఆ లక్ష రూపాయలు కూడా ఒకటేసారి మాఫీ చేయలేక ఐదు సంవత్సరాలకు నాలుగు ఇన్స్టాల్మెంట్ చేస్తే ఐదు సంవత్సరాలకి ఆ లక్ష రూపాయలు అసలుకి ఆయన చేసిన నాలుగు ఇన్స్టాల్మెంట్స్కి వడ్డీకి సరిపోయింది, అసలు అలాగే ఉండిపోయింది. బ్యాంకులు తిరిగి లోన్లు ఇవ్వలే వాళ్ళకి, ఇర్రెగ్యులర్ అకౌంట్గా చేసి. రెండోసారి మళ్ళీ పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని మాటిచ్చి ఆ ఐదు సంవత్సరాలు రుణమాఫీ చేయకుండా ఎన్నికల ముందు అరకొరగా కొద్ది చేసి వదిలేశారు. అటువంటి వాళ్ళు ఈరోజు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఏకదాటిన మీరు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి రాష్ట్రం మీద భారం వేసి పోతే కూడా మేము ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల వరకు రుణమాఫీ చేసే కార్యక్రమాన్ని ఆగస్టు పదిహేను కల్లా పూర్తి చేసి బ్యాంకుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వేయటం అనేది ఇది ఒక చారిత్రాత్మక సత్యం, భారతదేశ చరిత్రలో ఒక గొప్ప సువర్ణాక్షరాలతో రాసింది. రెండు లక్షల పైబడి ఉన్నటువంటి వాళ్ళకి రావట్లేదు కాబట్టి వాళ్ళకు కూడా ఇవాళ ధర్నా చేస్తాం, మేము రోడ్డు మీదకి వస్తామని కేటీఆర్ హరీష్ హరీష్ రావు అంటున్నారు. నువ్వెవరు చేయటానికి? మేమే చెప్తున్నాం ప్రజలకు ఇవ్వటం కోసం ఇది ప్రజాప్రభుత్వం, ఇది ఇక్కడ సంపాదించే ప్రతి పైసా ప్రజల కోసం ఖర్చు పెడతాం, మీలాగా దోపిడీ చేయం చేయలేమని కూడా చెప్పాం. అదృష్టం కొద్దీ మీ అందరి ఆశీస్సులతో మధిర శాసనసభ్యుడిగా మీరు గెలిపించి పంపిస్తే ఈరోజు నేను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆర్థిక శాఖను చూస్తున్నటువంటి వ్యక్తిగా మీ అందరి దీవెనలతో ఆ జమలాపురం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రాష్ట్ర ప్రజలందరికీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసేటువంటి అదృష్టం నాకు మీ అందరు కలిగించారు. మీ అందరూ నన్ను గెలిపించి పంపిస్తే కాంగ్రెస్ పార్టీ నన్ను ఉప ముఖ్యమంత్రి చేసింది. ఇవాళ సంతృప్తిగా నాకు వేసిన ప్రతి ఓటుకి విలువ తెచ్చేటట్టుగా మీ అందరూ తలెత్తుకునేటట్టుగా మనం ఇచ్చిన వాగ్దానాల మేరకు ఇవి చేసుకుంటూ పోతా ఉన్నాం. భవిష్యత్తులో కూడా చెప్తా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఆయన ఛాలెంజ్ చేసి కొద్దిమంది దీని మీద అవ అవగాహన లేనటువంటి వాళ్ళు అవాకులు చవాకులు పేలుతూ రకరకాల మాటలు ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. కానీ నువ్వు లక్ష రూపాయలు రుణమాఫీ పది సంవత్సరాలు చేయనటువంటి మీరు అసలు మీకు ఎక్కడ మోరల్ రైట్ ఉంది? మీరు ఏ ముఖం పెట్టుకొని బయటకు వచ్చి రెండు లక్షల రుణమాఫీ కాలేదని రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతూ సిగ్గు సిగ్గు ఎగ్గు ఉందా అసలు వీళ్ళిద్దరికి? నిజంగా నాకు ఆ భాష మాట్లాడాలంటే కూడా బాధ అనిపిస్తా. పది సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు కాదు, పది సంవత్సరాలు ఒక లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయలేనటువంటి వాళ్ళు వాళ్ళ బయటకు వచ్చేసి రెండు లక్షల వరకు మీరు అన్నారు కదా, చేయలేదా? మేము సంవత్సరం కూడా కాలేదు, పూర్తి చేస్తూనే ఉన్నాం. ఇవాళ ఈ ప్రభుత్వం రైతుల కోసం కేవలం రుణమాఫీ ఒక్కటే కాదు, మీరు ఆలోచన చేయండి. మేము ఇవాళ మళ్ళీ ఇంకో మాట కూడా చెప్తా ఉన్నాను ఇక్కడ నుంచి, క్రాప్ ఇన్సూరెన్స్, పంటలకు సంబంధించిన బీమాని పది సంవత్సరాలు ఈ దుర్మార్గులు చేయలేదు. పంట నష్టపోతే రైతులకి ఒక్క రూపాయి కూడా పంట నష్టపరిహారం ఇవ్వలేదు. ఇవాళ రైతులకు సంబంధించినటువంటి ఆ క్రాప్ ఇన్సూరెన్స్ సొమ్ముని రైతులు కట్టాల్సిన డబ్బును కూడా ఈరోజు ప్రభుత్వ పరంగా ఇందిరమ్మ రాజ్యం ప్రజా ప్రభుత్వం కట్టబోతా ఉందని కూడా మీ అందరికీ నేను చెప్తా ఉన్నా. రైతులకు సంబంధించిన ఇన్సూరెన్స్ కూడా, క్రాప్ ఇన్సూరెన్స్ వేరు, పంటలకు సంబంధించిన ఇన్సూరెన్స్ వేరు, రైతులకు సంబంధించిన ఇన్సూరెన్స్ వేరు. రైతులకు సంబంధించిన ఇన్సూరెన్స్ని ఇప్పటికే మేము కట్టేసాం డబ్బులు కూడా. ఏ రైతు కూడా ఇన్సూరెన్స్ సంబంధించి మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మీ జేబు నుంచి రూపాయి కట్టాల్సిన అవసరం లేదు, మీ తరఫున మేము ఆల్రెడీ కట్టేశాం. ఇది ప్రభుత్వం యొక్క నిబద్ధత. ఎంత పెద్ద నిబద్ధత అంటే ఒక్కసారి ఆలోచన చేయండి. మనంతా వ్యవసాయ ఆధారితమైనటువంటి ప్రాంతం. ఒక రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించి ఈ రాష్ట్ర చరిత్రలో గతంలో కూడా ఎప్పుడు లేనట్టు విధంగా డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల వ్యవసాయ రంగానికి, అనుబంధ రంగానికి కేటాయించి బడ్జెట్లో ముందుకు తీసుకుపోతున్నటువంటి ప్రభుత్వం అది. ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టే అదృష్టం కూడా మధిర శాసనసభ్యుడిగా నాకు మీరు కలిగించారు. ఇవన్నీ చెప్పాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ నాయకులు, కార్యకర్తలు కూడా మనం చేసే సమాచారం. ఉదాహరణకి పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్డు మనం పెంచిస్తా ఉన్నాం. పదేళ్ళు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు అసలు కార్డే ప్రింట్ చేయకుండా మూలపడేసింది గవర్నమెంట్. మనం రాగానే ఐదు లక్షల నుంచి పది లక్షలు పెంచాం. ఇది వాస్తవమే కదా. మహిళలందరికీ రాష్ట్రంలో ఉచితంగా బస్సు రవాణా చేస్తామని చెప్పాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టు ఏ ప్రాంతం నుంచి ఎక్కడ పోయినా మహిళలందరూ ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తా ఉన్నారు కదా. వాళ్ళ సంబంధించిన డబ్బులన్నీ రాష్ట్ర ప్రభుత్వం కడతా ఉంది కదా. ఉచితంగా అంటే ఆర్టీసీ వాళ్ళకి మీరు టికెట్ కట్టాల్సిన డబ్బుల్ని రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము కడతా ఉన్నాం.
ఇవాళ గ్యాస్ సిలిండర్ సంబంధించి మీరు వాడుకునేదానికి ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం. మిగతా డబ్బులు మేము వాళ్ళ అకౌంట్లో వేస్తా ఉన్నాం. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా మీరు వాడుకున్నటువంటి వాళ్ళందరికీ ఉచితంగా కరెంటు ఇస్తామని చెప్పి గ్రామ సభలు పెట్టి మీ చేత అప్లికేషన్లు పెట్టించి ఆ అప్లికేషన్లో మీరు సక్రమంగా వివరాలు ఇచ్చినటువంటి వాళ్ళందరికీ రెండు వందల యూనిట్ల లోపల ఉన్న వాళ్ళందరికీ ఉచితంగా జీరో బిల్లు మార్చి ముప్పై తారీఖు నుంచి ఇస్తా ఉన్నాం, ఒకటో తారీఖు మార్చి ఫస్ట్ నుంచి. సో ఇవన్నీ ఇచ్చినటువంటి హామీలను కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుని పోతా ఉన్నాం. ఇంకా ఇంకా భవిష్యత్తులో చాలా చేయాలని. ఉదాహరణకి డ్వాక్రా సంఘాలు, మహిళలకి ఆ రోజున మనమే మన డ్వాక్రా సంఘాలని బాగా పెంచి పోషించాలని ఆలోచనతో ముందుకు పోయాం. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, డ్వాక్రా సంఘాలకు మహిళలందరికీ, రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని మేము నిర్ణయం చేసి అవి ఇస్తాం మీ అందరికీ. సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు, ఇరవై వేల కోట్ల రూపాయలు అంటే ఐదేళ్లలో లక్ష కోట్ల రూపాయలు మహిళలందరికీ వడ్డీ లేని రుణాలు ఇస్తాం. ఆ వడ్డీ అంతా మేమే కడతాం. ఇది చేయబోతున్నాం. ఇక్కడ ఇందిరమ్మ డైరీ పెట్టబోతా ఉన్నాం. గతంలో మొదలుపెట్టిన దాన్ని ఆగిపోతే ఇప్పుడు ఆ ఇందిరమ్మ డైరీని కూడా తిరిగి మొదలు పెట్టబోతున్నాం. కొద్ది రోజుల్లో ఆ ఇందిరమ్మ డైరీకి సంబంధించి ఎర్రుపాలెం మండలంలో మళ్ళీ నేను వచ్చి మిల్క్ చిల్లింగ్ ప్లాంట్కి భూమి పూజ కార్యక్రమం చేసి వెళ్తాను వచ్చే వారం అని చెప్పి కూడా మీ అందరికి చెప్తూ, ఇంకా చాలా గ్రామాలు పోవాల్సి ఉంది కాబట్టి దయచేసి అన్యథా భావించొద్దని చెప్పి మీ అందరి దగ్గర అనుమతి తీసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై. అవి కూడా ఇళ్ల స్థలాలకు సంబంధించి, ఇళ్ళకు సంబంధించి కూడా ఇళ్ళ ఇళ్ళకు సంబంధించి కూడా నేను ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన చేస్తా ఉన్నాను. ఇప్పటికే నేను నియోజకవర్గంలో అందరికీ ఆదేశాలు ఇచ్చాను. మూడు వేల ఐదు వందల ఇళ్ళని ఇళ్ళని ఈ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ళని శాంక్షన్ చేస్తా ఉన్నాం. కొద్ది రోజుల్లో లిస్ట్ తయారు చేసి ప్రకటన కూడా చేస్తాం. మీ అందరికీ ఒక్కో ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం. ఓకే, నమస్కారం.